ఇచ్చిన ప్రతి మాటకు కట్టుబడి ఉన్నానని, నియోజకవర్గ ప్రజలే నా బలం బలగమని మాజీ ఎమ్మెల్యే జి.విఠల్ రెడ్డి అన్నారు. ముధోల్ నియోజకవర్గంలోని కుంటాల మండలంలోని గ్రామాలకు పలు అభివృద్ధి పనులు ప్రొసీడింగ్ కాపీలను విఠల్ రెడ్డి అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కుంటాల మండల కేంద్రంలోని పలు గ్రామాల్లోని అభివృద్ధి పనులకు సుమారు 20 లక్షల పైన నిధులు మంజూరయ్యాయని తెలిపారు. నిధులు మంజూరు చేసి ఇచ్చినందుకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మరియు జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి సీతక్కకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు.
ఎందుకంటే మా నాయకుడు విఠల్ రెడ్డి గారు గత ఎన్నికలలో ఓడిపోయినప్పటికీ మండలాభివృద్ధి మీద ఉన్న అమితమైన ప్రేమతోటి మా మండలానికి గౌరవ ముఖ్యమంత్రి గారు మరియు మా ఇన్ఛార్జ్ మినిస్టర్ సీతక్క గారి సహకారంతో కాంగ్రెస్ ప్రభుత్వం ఆధ్వర్యంలో మరి మా మండలానికి వివిధ గ్రామాలకు గత ఎన్నికలలో ఎంపీ ఎలక్షన్లు ఇచ్చిన హామీ మేరకు ఈరోజు మండలాల ఉన్న అంతర్గత రోడ్లు కానీ బస్సు సౌకర్యం లేని, మరి అసలే బస్సు సౌకర్యం లేక మరి బస్సులు బంద్ అయిన సందర్భంలో మన గ్రామంలో ఇచ్చిన హామీ మేరకు వాళ్ళకు వివిధ రూపాలలో మనం గ్రావెల్ రోడ్లు ఇవ్వాలన్న ఆలోచన మన గత పార్లమెంటు ఎన్నికలలో ఉంటే ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యంలో మా మండలానికి సంబంధించి లింబాకే నుంచి కోతుల వరకు మరి గ్రావెల్ రోడ్డుతో పాటు మరి అక్కడ కల్వర్ట్ల నిర్మాణం కోసం మరి ఆ గ్రామస్తులు, మా సర్పంచ్ గారు, మా ఆత్మ చైర్మన్ గారి విజ్ఞప్తి మేరకు 3 లక్షలు మంజూరు చేయడమైనది. అట్లాగే మండలంలోని మరి వెల్గూరు బైపాస్ కోసం కూడా 3 లక్షలు మంజూరు చేయడమైంది. అట్లాగే కుంటాల దౌనెల్లి గ్రామానికి సంబంధించి మరి అప్పుడు కెనాల్ తెగిపోయి గ్రామస్తులందరూ అటు మలక్జామ్ కానీ మా దౌనెల్లి తాండాకు కానీ దౌనెల్లి గ్రామానికి కానీ పోవడానికి సౌకర్యం లేకుంటే తాత్కాలిక మరమ్మతులు చేసి అక్కడ 1.5 లక్షలతోటి దౌనెల్లికి గ్రవెల్ రోడ్ ఇవ్వడం జరిగింది. R&B road నుంచి హనుమాన్ నగర్ తాండాకు వివిధ బురదతోటి అక్కడి జనాలు పాపం తాండావాసులు మరి పోలేని పరిస్థితి ఉంటే మరి వాళ్లకు 2 లక్షలతోటి మరి వాళ్ళకు కూడా మురం సౌకర్యం కల్పించడం జరిగింది. అట్లాగే దౌనెల్లి ముదిరా సంఘం వాళ్ళకు కూడా 2 లక్షలు ఇవ్వడం జరిగింది. మెదన్పూర్ గ్రామం సంబంధించి మెదన్పూర్ మహాదేవ్ తండ వాళ్ళకు మరి వాళ్ళకు కూడా ఏ సౌకర్యం లేదు, వాళ్ళకు మురం కూడా లేని పరిస్థితి ఉంటే మరి గత పార్లమెంట్ ఎన్నికలలో మరి హామీ మేరకు 1.5 లక్షలతోటి మురం సౌకర్యం కూడా కల్పించడం జరిగింది. అట్లాగే అంబుగాం గ్రామానికి మరి మెదన్పూర్ గ్రామానికి ఓల వరకు మాత్రమే బస్ సౌకర్యం ఉంటే మరి వాళ్ళకు మరి ఆర్టీసీ వాళ్ళకు వివిధ మేరకు విజ్ఞప్తి చేస్తే మరి దానికి మురం వేయండి, మురం వేస్తే మేము బస్ సౌకర్యం కల్పిస్తామని చెప్పడం వల్ల మరి ఈరోజు 3 లక్షల ఓలా నుంచి మెదన్పూర్ వరకు 3 లక్షలు, అట్లాగే అంబుగాం నుంచి మెదన్పూర్ వరకు 2 లక్షలు, మరి 5 లక్షలతోటి మురం సౌకర్యాలను కూడా కల్పించడం జరిగింది. మరి పెంచికల్పాడు గ్రామానికి సంబంధించి కూడా మరి బస్సు పెట్టాలి విఠాపూర్ దాకా అని అడిగితే గత పార్లమెంట్ ఎన్నికలలో విఠలరెడ్డి గారు ఎన్నికల ప్రచారంకి వచ్చినప్పుడు మరి మేము మొరం పెడతామని చెప్పి పెట్టడం జరిగింది. దానికి కూడా కల్పా నుంచి తిమ్మాపురం వరకు, అట్లాగే మరి మొన్న వాళ్ళ గ్రామంలో వివిధ వర్షాలకు, భారీ వర్షాలకు మరి శ్మశాన వాటికకు పొయ్యి తువ్వలేకపోవడం వల్ల మరి మాకు మొరం సౌకర్యం కల్పించండి అని చెప్పి గౌరవ విఠల్ రెడ్డి గారికి విన్నవిస్తే మరి 1.5 లక్షలతోటి మరి మొరం సౌకర్యం కూడా మరి శ్మశాన వాటిక వరకు, అట్లాగే అందాపూర్ బ్రిడ్జి తెగిపోయి మరి అక్కడ రాకపోకలు బంద్ అయ్యి విద్యార్థులకు అనేక సమస్యలు ఉంటే వారు దానికి కూడా మరమ్మతుల కోసం 1.5 లక్షల రూపాయలని మంజూరు చేయడం జరిగింది. మరి కల్లూరు నుంచి మోతక్పల్లి వరకు 2.5 లక్షలు మరి అక్కడ కూడా రైతులు బురదతోటి మరి వ్యవసాయ పనుల నిమిత్తం వెళ్ళాలంటే చాలా సమస్యగా ఉంటే మరి ఆ గ్రామస్తుల కోరిక మేరకు అక్కడ ఉన్న మా మాజీ మా సర్పంచ్ గాని కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల కోరిక మేరకు 2.5 లక్షల్ని కూడా మంజూరు చేస్తూ ఈరోజు మరి ప్రొసీడింగ్ ఇవ్వడం దాదాపు 20 లక్షల పైన నిధుల్ని మంజూరు చేసి మా కుంటాల మండల అభివృద్ధికి మరి తను ప్రజలు మరి తనని ఓడినప్పటికీ కాంగ్రెస్ ప్రభుత్వం మరి అభివృద్ధి చేస్తారు కాబట్టి ఆదాల్లో ప్రజలందరూ కూడా తన వెనుకనే ఉన్నారు కుంటాల మండల ప్రజలు. కాబట్టి ఆ అభివృద్ధి కొరకు వివిధ రకాలుగా మరి అభివృద్ధి చేస్తున్నారు. దానికి జి విఠల్ రెడ్డి గారికి, మాజీ ఎమ్మెల్యే గారికి మా కుంటాల మండల ప్రజల తరపున మరి మా గ్రామస్తులందరి తరపున, మండల ప్రజలందరి తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇంకా రాబోయే కాలంలో మండలంలో అనేక సీసీ రోడ్లు కానీ డ్రైన్లు కానీ ప్రతిపాదనలు పంపడం జరిగింది. అన్ని గ్రామాలలో అన్ని సమస్యలు మా మాజీ ప్రజాప్రతినిధులు సర్పంచ్లు కానీ, మా ఎంపీటీసీలు కానీ, మా ఆత్మ చైర్మన్లు కానీ, డైరెక్టర్లు కానీ, మార్కెట్ కమిటీ మాజీ డైరెక్టర్లు కానీ, మా పార్టీ కాంగ్రెస్ పార్టీ క్రియాశీల కార్యకర్తలందరి ఆ ఆధ్వర్యంలో అన్ని గ్రామాలలో కూడా సీసీ రోడ్లు, డ్రైన్లు మరి మాజీ ఎంపీటీసీల ఆధ్వర్యంలో మరి అన్ని గ్రామాలలో కూడా మౌలిక సదుపాయాల కల్పన కోసం మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కానీ, సీతక్క గారికి కానీ మరి జి విఠల్ రెడ్డి గారి ఆధ్వర్యంలో అనేక ప్రతిపాదనలు పంపడం జరుగుతుంది. కాబట్టి మండల ప్రజలందరూ కూడా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఆశీర్వదించాల్సిందిగా కోరుతా ఉన్నాం. జై విఠల్ రెడ్డి.
వెనక జరుగు కాకా, వెనక జరుగు అన్న, వెనక జరిగే.